మత్త వార్త పదమూడవ అధ్యాయం ఆ దినమందు యేసు ఇంటి వెళ్లి సముద్ర తీరములు కూర్చుండెను బహుజన సమూహములు తన యొద్దకు కూడి వచ్చినందున ఆయన ఎక్కి కూర్చుండెను ఆ జనులందరూ దరిని నిలిచియుండగా ఆయన వారిని చూచి చాలా సంగతులను ఉపమానరీతిగా చెప్పెను ఎట్లనగా ఇదిగో విత్తువాడు విత్తుటకు బయలు వాడు విత్తుచుండగా కొన్ని విత్తనములు ప్రక్కన పడెను పక్షులు వచ్చి వాటిని మెంగివేసెను కొన్ని చాలా మన్నులేని రాతి నేలను పడెను అక్కడ మన్ను లూతుగా ఉండనందున అవి వెంటనే మొలిచెను గాని సూర్యుడు ఉదయించినప్పుడు అవి మాడి వేరు లేనందున ఎండిపోయెను కొన్ని ముండ్ల పొదలలో పడెను ముండ్ల పొదలు ఎదిగి వాటిని అణిచివేసెను కొన్ని మంచి నేలను పడి ఒకటి నూరంతలుగాను ఒకటి అరుగుదంతలుగానూ ఒకటి ముప్పదంతలుగాను ఫలించెను చెవులు గలవాడు విలునుగాక అని చెప్పెను తర్వాత శిష్యులు వచ్చి నీవు ఉపమానరీతిగా ఎందుకు వారితో మాటలాడుచున్నావని ఆయనను అడుగగా ఆయన వారితో ఇట్లనెను పరలోక రాజ్య మర్మములు ఎరుగుట మీకు అనుగ్రహింపబడి గాని వారికి అనుగ్రహింపబడలేదు కలిగిన ఇయ్యబడును వారికి సమృద్ధి కలుగును లేని వానికి కలిగినదియు వాని యొద్ద నుండి తీసివేయబడును మరియు వారు చూచుచుండియూ చూడరు వినుచుండియూ వినకయూ గ్రహింపకయునున్నారు ఇందు నిమిత్తము నేను ఉపమాన రీతిగా వారికి బోధించుచున్నాను ఈ ప్రజలు చూచి చెవులార విని హృదయముతో గ్రహించి మనస్సు తృప్పుకొని నా వరణ స్వస్థత పొందకుండునట్లు వారి హృదయము క్రొవ్వినది వారి చెవులు వినుటకు మందములైనవి వారు తమ కన్నులు మూసుకునియున్నారు గనక మీరు వినుటమట్టుకు విందురుగాని గ్రహింపనే గ్రహింపరు చూచుటమట్టుకు చూతురుగాని ఎంత మాత్రమునూ తెలుసుకొనరని యషయా చెప్పిన ప్రవచనము వీరి విషయమై నెరవేరుచున్నది అయితే మీ కన్నులు చూచుచున్నవి గనక అవి ధన్యములైనవి మీ చెవులు వినుచున్నవి గనక అవి ధన్యములైనవి అనేక ప్రవక్తలను నీతిమంతులను మీరు చూచువాటిని చూడగోరియు చూడకపోయిరి మీరు వినువాటిని వినగోరియు వినకపోయిరని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను విత్తువాని గూర్చిన ఉపమాన భావము వినుడి ఎవడైనను రాజ్యమును గూర్చిన వాక్యము వినియు గ్రహింపకయుండగా దుష్టుడు వచ్చి వాని హృదయములో విత్తబడిన దానిని ఎత్తుకునిపోవును త్రోవ ప్రక్కన విత్తబడినవాడు వీడే రాతి నేలను విత్తబడినవాడు వాక్యము విని వెంటనే సంతోషముతో దానినంగీకరించువాడు అయితే అతనిలో వేరు లేనందున అతడు కొంతకాలము నిలుచును గాని వాక్యము నిమిత్తము శ్రమయ్యనను హింసయైనను కలగగానే అభ్యంతరపడును ముండ్ల పొదలలో విత్తబడిన వాడు వాక్యము విలువాడే గాని ఐహిక విచారమును ధనమోసమును ఆ వాక్యమును అణిచివేయును గనక వాడు నిష్ఫలుడవును మంచి నేలను విత్తబడిన వాడు వాక్యము విని గ్రహించువాడు అట్టివారు సఫలులై ఒకడు నూరంతలుగాను ఒకడు అరువదంతలుగాను ఒకడు ముప్పదంతులుగాను ఫలించునెను ఆయన మరియొక ఉపమానం వారితో చెప్పెను ఏమనగా పరలోక రాజ్యము తన పొలములో మంచి విత్తనము విత్తిన యొక్క మనుష్యుని పోలియున్నది మనుష్యులు నిద్రించుతుండగా అతని శత్రువు వచ్చి గోధుమల మధ్యను గురుగులు విత్తిపోయెను మొలకలు పెరిగి గింజ పట్టినప్పుడు గురుగులు కూడా అగపడెను అప్పుడు ఇంటి యజమానుని దాసులు అతని యొద్దకు వచ్చి అయ్యా నీవు నీ పొలములో మంచి విత్తనము విత్తితివి గదా అందులో గురుగులెక్కడ నుండి వచ్చినవని అడిగిరి ఏది శత్రువు చేసిన పని అని అతడు వారితో చెప్పగా ఆ దాసులు మేము వెళ్లి వాటిని పెరికి కూర్చుట నీకిష్టమా అని అతనిని అడిగిరి అందుకతడు వద్దు గురుగులను పెరుకుచుండగా వాటితో కూడా ఒకవేళ గోధుమలను పెల్లగింతురు కోతకాలము వరకు రంటినీ కలిపి ఎదుగనియ్యడి కోతకాలమందు గురుగులను ముందుగా కూర్చి వాటిని కాల్చివేయుటకు కట్టలు కట్టి గోధుమలను నా కొట్టులో చేర్చి పెట్టుడని కోతగాండ్రతో చెప్పుదు నెను ఆయన మరియొక ఉపమానము వారితో చెప్పెను పరలోక రాజ్యము ఒకడు తీసుకుని తన పొలములో విత్తిన ఆవగింజలు పోలియున్నది అది విత్తనములన్నిటిలోనూ చిన్నదే గాని పెరిగినప్పుడు కూర మొక్కలన్నిటిలో పెద్దదై ఆకాశ పక్షులు వచ్చి దాని కొమ్మలయందు నివసించునంత చుట్టగును ఆయన మరియొక ఉపమానం వారితో చెప్పెను పరలోక రాజ్యము ఒక స్త్రీ తీసికొని పిండియంతయో పులిసి పొంగు వరకు మూడు కొంచముల పిండిలో దాచిపెట్టిన పుల్లని పిండిని పోలియున్నది నేను నా నోరు తెరిచి ఉపమానరీతిగా బోధించదను లోకము పుట్టినది మొదలుకుని మరుగు చేయబడిన సంగతులను తెలియజెప్పేదను అని ప్రవక్త చెప్పిన మాట నెరవేరునట్లు యేసు ఈ సంగతులన్నిటినీ జన సమూహములకు ఉపమానరీతిగా బోధించను ఉపమానము లేక వారికేమీ బోధింపలేదు అప్పుడు ఆయన జన సమూహములను పంపివేసి ఇంటిలోనికి వెళ్లగా ఆయన శిష్యులాయన యొద్దకు వచ్చి పొలములోని గురుగులను గూర్చిన ఉపమాన భావము మాకు తెలియజెప్పమనే అందుకు ఆయన ఇట్లనెను మంచి విత్తనము విత్తువాడు మనుష్య కుమారుడు పొలము లోకము మంచి విత్తనములు రాజ్య సంబంధులు గురుగులు దుష్టుని సంబంధులు వాటిని విత్తన శత్రువు అపవాది కోత యుగ సమాప్తి కోత కోయువారు దేవదూతలు గురుగులు ఏలాగు కూర్చబడి అగ్నిలో కాల్చివేయబడు ఆలాగే యుగ సమాప్తి ఎందు జరుగును మనుష్య కుమారుడు తన దూతలను పంపును వారాయన రాజ్యములో నుండి ఆటంకములగు సకలమైన వాటిని దుర్నీతి పరులను సమకూర్చి అగ్నిగుండములో పడవేయుదురు అక్కడ ఏడుపును పండ్లు కొరుకుటయును ఉండును అప్పుడు నీతిమంతులు తమ తండ్రి రాజ్యములో సూర్యుని వలె తేజరిల్లుదురు చెవులు గలవాడు పరలోక రాజ్యము పొలములో దాచబడిన ధనమును పోలియున్నది ఒక మనుష్యుడు దాని కనుగొని దాచిపెట్టి అది దొరికిన సంతోషముతో వెళ్లి తనకు కలిగినదంతయు అమ్మి ఆ పొలమును కొనును మరియు పరలోకరాజ్యము మంచి ముత్యములను కొన వెదుకుచున్న వర్తకుని పోలియున్నది అతడు అమూల్యమైన యొక్క ముత్యమును కనుగొని పోయి తనకు కలిగినదంతయు అమ్మి దాని కొను మరియు పరలోక రాజ్యము సముద్రములో వేయబడి నానావిధములైన చేపలను పట్టిన వలను పోలియున్నది అది నిండినప్పుడు దానిని దరికి లాగి కూర్చుండి మంచివాటిని గంపలలో చేర్చి చెడ్డవాటిని బయటపారవేయుదురు అలాగే యుగ సమాప్తి ఎందు జరుగును దేవదూతలు వచ్చి నీతి నుండి దుష్టులను వేరుపరిచి వీరిని అగ్నిగుండములో పడవేయుదురు అక్కడ ఏడుపును పండ్లు కొరుకుటయును ఉండును వీటినన్నిటినీ మీరు గ్రహించితిరా అని వారిని అడుగగా వారు గ్రహించితిమనిరి ఆయన అందువలన పరలోక రాజ్యములో శిష్యుడుగా చేరిన ప్రతి శాస్త్రీయు తన ధన నిధిలో నుండి క్రొత్త పదార్థములను పాత పదార్థములను వెలుపలకి తెచ్చు ఇంటి యజమానుని పోరియున్నాడని వారితో చెప్పెను యేసు ఈ ఉపమానమును చెప్పి చాలించిన తర్వాత ఆయన అక్కడ నుండి వెళ్లి స్వదేశమునకు వచ్చి సమాజ మందిరములలో వారికి బోధించుతుండెను అందువలన వారాశ్చర్యపడి ఈ జ్ఞానమును ఈ అద్భుతములను ఇతనికి ఎక్కడ నుండి వచ్చినవి ఇతడు వడ్లవాణి కుమారుడు కాడా ఇతని తల్లి పేరు మరియా కాదా యాకోబు యూసేఫు సీమోను యూదాయను వారు ఇతని సహోదరులు కారా ఇతని అక్క చెల్లెండ్రందరూ మనతోనే ఉన్నారు కారా ఇతనికి ఈ కార్యములన్నీ ఎక్కడ నుండి వచ్చినని చెప్పుకుని ఆయన విషయమై అభ్యంతరపడింది అయితే యేసు ప్రవక్త తన దేశములోనూ తన ఇంటను తప్ప మరి ఎక్కడనయనను ఘనహీనుడు కాడని వారితో చెప్పెను వారి అవిశ్వాసమును బట్టి ఆయన అక్కడ అనేకమైన అద్భుతములు చేయలేదు